మీకు ఒక విషయం తెలుసా? బైబిల్ నిజంగా పూర్తిగా చదివితే వాడు మించినటువంటి కామాంధుడు ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండడు.
హుహు.
అంత కామం అనేది ఆ బైబిల్లో రాయబడి ఉంది.
హ్మ్.
పరమగీతం, లేవ్యకాండం, యెహెజ్కేలు అని మూడు మూడు ఉంటాయి. మూడు గ్రంథాల్లో విపరీతమైన సెక్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఫేక్ పాస్టర్ నా కొడుకులు చెప్తారు వీళ్ళు చర్చిల్లోనే. నా కొడుకులు హిందువులు గ్రంథాలను మళ్ళీ కించపరుస్తారు.
హ్మ్.
ఏ అజయ్ బాబు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ మధ్యన అజయ్ బాబు అన్నవాడు ఒకడు ఉన్నాడు, వాడు మరి తర్వాత అరగుండి శాంబేలిగాడు, ఇంకా చాలా మంది ఉన్నారు.
హ్మ్.
ఈ నా కొడుకులు హిందూ గ్రంథాలను వక్రీకరిస్తున్నారు వీళ్ళు. ఈ బైబిల్లో ఉన్నాయి కదరా, మరి ఇవి ఎందుకు చెప్పరా? పరమగీతం, యెహెజ్కేలు, నోహాము, ద్వితీయోపదేశకాండం చెప్పరారా మీరు? మీకు దమ్ము లేదా, ధైర్యం లేదా బైబిల్ చెప్పడానికి? మీకు జబ్బ తెగుల రోగం మాయచేటవరా? ఎన్ని సంవత్సరాలు ఉన్నా మీరు బైబిల్ చెప్పుకోకుండా అక్కడక్కడ ముక్కలు తీసుకుని జనాలు మోసం చేయడమే తప్ప మీ బతుకులకి బైబిల్ ఎప్పుడైనా పూర్తిగా చెప్పారేట్రా?
హ్మ్.
చెప్పరేళ్ళు.
హ్మ్. బైబిల్‌లో మన హిందూ ధర్మం గురించి గాని, మన హిందువుల దీపారాధన గురించి ఏదన్నా రాసి ఉందమ్మా దాంట్లో? మీరు ఎందుకంటే క్రిస్టియన్‌గా మారారు కాబట్టి అడుగుతున్నా.
అంటే గొప్పగా రాసుందంటున్నారా లేకపోతే అంటే మంచిగానా చెడుగానా?
ల మన దాని గురించి ఏమన్నా ఆహ్, బ్యాడ్‌గా మంచి గాని, చెడు గాని ఏదైనా.
మంచి అయితే ఎప్పుడు హిందువుల కోసం బైబిల్ ఎక్కడా లేదు కూడా, ఎంత అడిగినా సరే.
చెడు?
చెడు కోసం అయితే నైంటీ పర్సెంట్ ఉంది.
హ్మ్. మీరు చదివారా అది?
నేను క్రిస్టియన్, ఎక్స్ క్రిస్టియన్ కాబట్టి ఒక వాక్యం చెప్తాను.
ఏమని ఉందమ్మా ఒకసారి చెప్పండి మన వాళ్ళకి. ఆ!
ద్వితీయోపదేశకాండం పదమూడవ అధ్యాయం ఆరో వచనం.
హ్మ్.
నీ తల్లి కుమారుడే గాని, నీ సహోదరుడే గాని, నీ కుమారుడే గాని, నీ కుమార్తె అయినా గాని, నీ కౌగిటి భార్య అయినా గాని, నీ ప్రాణ స్నేహితుడే గాని, భూమి యొక్క ఈ కొన మొదలుకుని ఆ కొన వరకు నీకు సమీపముగా నుండును, నీకు దూరముగా నుండును, నీ చుట్టూ నుండు జను జనముల దేవతలలో జనాల దేవతలలో నీవును నీ పితరులు ఎరుగని, నీ తాత ముత్తాతలు ఎరుగని దేవతలను పూజింతుము రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాట వినకు, సంపతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలి పడకూడదు, వారిని మాటుపరచకూడదు, అవశ్యముగా వారిని చంపవలెను.
హ్మ్. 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 హ్మ్.
చంపుటకు నీ జనులందరి ముందు నీవే చెయ్యి వారి మొదటి మీద పడవలెను, రాళ్లతో వారిని చావగొట్టవలెను. అంటే అర్థం ఏంటంటే రాళ్లతో చావగొట్టాలి.
మనలో రాళ్ళతో సావగొట్టాలని ఉంది బైబిల్‌ల.
ఎలా? ఇప్పుడు మీరు క్రిస్టియన్స్ అనుకోండి, మీ తాత ముత్తాతలు ఎరగరు అసలు ఏంటి హిందూ దేవతల్ని.
ఆ! ఆ! అవును.
అంటే మీ తాత ముత్తాత తెలీదు హిందూ దేవతలు, వాళ్ళతోనే మీరు ఫాలో అవుతున్నారు.
అవును. అవును. అవును.
అయితే మిమ్మల్ని ఎవరైనా సరే, నేను సపోజ్ ఒకవేళ అదే ఒకవేళ మీ అమ్మైనా, మీ నాన్నగారైనా, లేకపోతే మీ భార్య అయినా, మీ తమ్ముడైనా, మీ స్నేహితుడైనా, ఎవరైనా సరే, మీ పిల్లలైనా సరే ఒక హిందూ దేవాలయానికి రమ్మని పిలిస్తే, ప్రేరేపించడం అంటే పిలవడం, పిలిస్తే కనుక రహస్యంగా, రహస్యం అంటే నేను ఎలా వెళ్తున్నాను, ఎవరు లేనప్పుడు నువ్వు రా అని చెప్పి పిలిస్తే కనుక వాళ్ళని మీరు ఏం చేయాలి?
హిందువుగా రమ్మంటే. ఆ! హ్మ్.
మాటుపరచకూడదు, అంటే దాయకూడదు, క్షమించకూడదు, జాలి పడకూడదు.
రావు. హ్మ్.
వారిని జనాలందరికంటే ఫస్ట్ మీరే రాళ్ళతో సావగొట్టేయాలి,
మరిప్పుడు మన హిందువులని ఆళ్ళు మత మార్పిడి చేపిస్తున్నారు. మరి మనం దేంతో కొట్టాలి ఆళ్ళని?
మనం రాడ్డులతో కొట్టాలి.
ఆ!
అందుకే ఇప్పుడు నేను మాటలతో కొడుతున్నాను, రాడ్డులతో కొట్టడానికి చట్టాలు అడ్డుపడతాయి కాబట్టి మాటలతో కొడుతున్నాను ఈ పాస్టర్ ఫేక్ పాస్టర్ నా కొడుకుల్ని. ఈ బైబిలే బయట పెడుతున్నాను నేను.
ఇప్పుడు ఇంకోటమ్మా, మతం మత మార్పిడి అని చెప్పి చాలా మంది అమ్మాయిల మీద పాస్టర్లు అఘాయిత్యాలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు లేడీస్ మీద ఎవరు లేని టైంలో. ఇవి నిజంగా జరుగుతున్నాయి?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. అనకాపల్లిలో కూడా జరిగాయిగా, ప్రతి చోట జరుగుతాయి. వీళ్ళు ఏం
అసలు పాస్టర్లు ఎలా ఉంటారమ్మా?
ఈ పాస్టర్లు ఎలా ఉంటారంటే వీళ్ళు నిరంతరం కూడా డైలీ వీళ్ళు శ్రద్ధగా జ్ఞానంగా ఆలోచించి కంటిన్యూగా అబద్ధాలు ఎప్పుడు ఏ సందర్భంలో ఆడాలి, ఎవరిని మతం మార్చాలి, ఎవరినైనా మన చర్చిలో ఉన్న వాళ్ళని ఎంతమందిని మార్చేలా మనం వాళ్ళని మోటివేషన్ చేయాలి అని ఆలోచిస్తారు నిరంతరం కూడా. భార్య భర్త లేని భార్యలు ఎవరైనా ఉన్నారనుకో, వీళ్ళు ఏం చేస్తుంటారంటే, ఆ తల్లి కుమారి రాత్రి నాకు ప్రభు కనిపించాడురా, ఎందుకో నువ్వు చాలా కొన్ని కారణాలకు బాధపడుతున్నావాట, దేవుడు నన్ను చూసుకోమన్నాడురా, ఒకసారి రా ఇంటికి అంటారు కొంతమంది. అని దాడికి వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు బాగా మోటివేషన్ అయిపోయి అంకితం అయిపోయి ఉంటారు.
నిజంగా ప్రభు పిలిచినట్ట.
పాస్టర్ దేవుడు వీళ్ళకే, ఎంతగా బైబిల్లో ఉన్నటువంటి యెహోవా దేవుడు కాదు వీళ్ళకి, పాస్టరే దేవుడి కింద భావింతారు వీళ్ళు.
ఆ! ఆ!
తానా అంటే తందానా అంటారు వీళ్ళు. పాస్టరు గుప్పుట్లో పెట్టుకుంటాడు మొత్తం అంతా కూడా, జుట్టు అంతా తీసుకుని పాస్టర్ ఆ చర్చిలోకి వెళ్ళే క్రైస్తవుల్ని ఇంకా వాళ్ళు ఏదంటే అదే వీళ్ళు పిలిచి అలా కూడా వాడుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ప్రభు నిన్ను వాడుకోమన్నాడు రా అని అబద్ధాలు చెప్పి వాళ్ళు వాడుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. గొర్రెలా మరి నమ్మడానికి ఈళ్ళు?
వీళ్ళు గొర్రెలే.
హ్మ్.
కన్న కూతురును కూడా రేప్ చేశాడు అనకాపల్లి పాస్టరు.
పోనీ ఎ- ఎవడండి? ఆహా, ఆయన పేరు?
ఈ మధ్యన టీవీ నైన్ అవుతుంది, ఒక సంవత్సరం అవుతుంది, పేరు మర్చిపోయాను.
ఆహా! కూతురు అని రా- ఆవి వరుసలు ఉండవు, బావి వరుసలు.
బైబిల్లో కూతురుని పెళ్లి చేసుకోవచ్చు, ఆ విధంగా అడుగు తప్పు కాదు.
ఓహో! హుహు.
అయితే ఏమైందంటే చర్చిలోకి వచ్చేటువంటి వాడవాళ్ళని ఆ పాస్టర్ పిల్లమే అప్పచెప్పింది వాడికి.
హుహు.
అప్పచెప్తూ ఉంటే ఈడు నా బోకర పనులు చేసింది.
దగ్గరుండి బోకర్ పనులు చేసిందన్నమాట. హ్మ్.
చేస్తే ఇది ఇలాగ అలవాటు అయిపోయి, మీకు ఒక విషయం తెలుసా, బైబిల్ నిజంగా పూర్తిగా చదివితే వాడు మించినటువంటి కామాంధుడు ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండడు.
హుహు.
అంత కామం అనేది ఆ బైబిల్లో రాయబడి ఉంది.
హ్మ్.
పరమగీతం, లేవ్యకాండం, యెహెజ్కేలు అని మూడు మూడు ఉంటాయి. మూడు గ్రంథాల్లో విపరీతమైన సెక్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఫేక్ పాస్టర్ నా కొడుకులు చెప్తారు వీళ్ళు చర్చిల్లోనే, నా కొడుకులు హిందువులు గ్రంథాలను మళ్ళీ కించపరుస్తారు.
హ్మ్.
ఏ అజయ్ బాబు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ మధ్యన అజయ్ బాబు అన్నవాడు ఒకడు ఉన్నాడు, వాడు మరి తర్వాత అరగుండి శాంబేలిగాడు, ఇంకా చాలా మంది ఉన్నారు.
హ్మ్.
ఈ నా కొడుకులు హిందూ గ్రంథాలను వక్రీకరిస్తున్నారు వీళ్ళు. ఈ బైబిల్లో ఉన్నాయి కదరా, మరి ఇవి ఎందుకు చెప్పరా? పరమగీతం, యెహెజ్కేలు, నోహాము, ద్వితీయోపదేశకాండం చెప్పరారా మీరు? మీకు దమ్ము లేదా, ధైర్యం లేదా బైబిల్ చెప్పడానికి? మీకు జబ్బ తెగుల రోగం మాయచేటవరా? ఎన్ని సంవత్సరాలు ఉన్నా మీరు బైబిల్ చెప్పుకోకుండా అక్కడక్కడ ముక్కలు తీసుకుని జనాలు మోసం చేయడమే తప్ప మీ బతుకులకి బైబిల్ ఎప్పుడైనా పూర్తిగా చెప్పారేట్రా?
హ్మ్.
చెప్పరేళ్ళు.
హ్మ్.
చాలా విపరీతమైన ఉంటాయి వాక్యాలు. ఆ పాస్టర్ ఏమైందంటే తర్వాత ఆ చర్చిల్లో అమ్మాయిలు వాడి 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 ఉన్నట్టుండిగానే వాళ్ళ అమ్మాయి మీద, కన్న కూతురి మీదే అటాక్ చేయబోయాడు.
హుహు.
ఆ అమ్మాయి వెళ్ళి స్టేషన్కి, అనకాపల్లి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది, మా నాన్న నన్ను రేప్ చేయబోతున్నాడు, చర్చిలో అమ్మాయిలను అందరినీ వాడుకుంటున్నారు, దానికి మా అమ్మే బ్రోకరు అని.
ఓకే. బోకరు సాక్ష్యం.
ఇలా ఉంటుంది.
అంటే కూతు కూతురు రియలైజ్ అయింది. తల్లి మాత్రం అవ్వలేదు.
అవలేదు, అలాగే డబ్బు కావాలి, సంపాదన కావాలి, డబ్బు కావాలి అంతే.
డబ్బు కావాలి ఆళ్ళకి అంతే. ఎథిక్స్ ముఖ్యం కాదు.
ఆహా అనవసరం.
హ్మ్.
అసలు ఈ భారతదేశం ఈ సంస్కృతి సాంప్రదాయాలు హిందూ సనాతన ధర్మం మీద నడుస్తున్నాయి. నిజంగా బైబిల్ మీద నడవాలి అనుకుంటే వాయా వరుస ఉండదు.
హ్మ్.
అన్నగారు చెల్లిని చేసుకోవచ్చు, చెల్లెలు అన్నగారిని చేసుకోవచ్చు, వదిన గారు మరిది గారి దగ్గర పడుకోవచ్చు, కన్న కూతుర్ని తండ్రి పెళ్లి చేసుకోవచ్చు.
అమ్మో! ఇయన్నీ
ఇలాంటి బైబిల్ మనకు అవసరమా?
అయన్నీ బైబిల్‌లో రాసున్నాయా?
Hundred percent. ఇంకా చెప్పాలి బైబిల్ వాక్యాలు.
మరదల కాడికి వదిన ఎళ్ళొచ్చు, వదిన కాడికి మరదలు ఎళ్ళొచ్చని?
ఈ ఈ ఎదవలో సిగ్గులేని ఎదవలు హిందువులోని ఈ అన్యాయంగానే మత మార్పిడికి గురైన హిందువులు వీళ్ళు. ఇప్పుడంటే క్రిస్టియన్ ఎదవ సోతి చెప్పుకుంటారు వీళ్ళు. ఒకప్పుడు వీళ్ళు హిందువులు కదా, వీళ్ళు హిందూ గ్రంథం కోసం వీళ్ళకి ఏం తెలుసు?
హ్మ్.
ఏమీ తెలీదు. వాడెవడో పోరంబోకు నా కొడుకు, ఫేక్ పాస్టర్ నా కొడుకు మోటివేషన్ చేసేసి మతం మార్చేసి నీకు అద్భుతాలు మహిమలు జరిగిపోతుంటే మారిపోయి ఇప్పుడు ఈ భారతదేశంలో ఉంటూ ఈ సనాతన ధర్మాన్ని కించపరిచి హిందూ దేవుల్ని రాళ్ళు రప్పులు సైతాన్లు అని చెప్పి వీళ్ళ బంధువులు స్నేహితులు ఎవరైనా ఫంక్షన్ చేసుకున్నా ఏదైనా చేసుకున్నా సరే, ఎవరు చనిపోయినా చనిపోయినా సరే వీళ్ళు వెళ్ళి ప్రసాదం పెట్టినా తినరు. ఆఖరికి వీళ్ళ తండ్రి చచ్చిపోతే ఒక హిందువుగా ఉన్నాడు వీళ్ళ తండ్రి చనిపోతే వీళ్ళు భోజనం చేయరు.
హ్మ్. హ్మ్.
రీసెంట్గా మా ఇంటి దగ్గర ఒక ముసలావిడ అలాగే చేసింది, వాళ్ళ నాన్న చనిపోతే తినలేదు.
అసలు చ బాడీ దగ్గరికెళ్తారా? చనిపోయిన బాడీ దగ్గరికి?
ఆహా వెళ్ళకూడదు, శవన్న కూడా ముట్టుకోకూడదు.
మరిప్పుడు క్రిస్టియన్స్‌లో ఆళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు మరి ఈళ్ళెలా ఎళ్తారు?
అలా బైబిల్ ప్రకారం వెళ్ళి దమ్ముడు ధైర్యం ఉంటే బైబిల్ ప్రకారం వెళ్ళి నడవలేరు, అసలు ముట్టుకోకూడదు, శవం దగ్గరికి వెళ్ళకూడదు అస్సలు బైబిల్ ప్రకారంగానే.
మనిషి అన్నప్పుడు మనిషే కదా! ఎవరైనా చనిపోయారన్నప్పుడు. ఆ! మరి ఆ! ఇప్పుడు క్రిస్టియన్‌లో ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినా పోరా?
అసలు వెళ్ళకూడదని బైబిల్ చెప్తుంది.
ఆ!
కానీ వెళ్ళకోకుండా ఉండకపోతే ప్రజలు మనలాంటి వాళ్ళు చీ కొట్టి చీపురు కట్టిస్తామని చెప్పని వీళ్ళు ఆ మనుషులు ముట్టుకుంటారు, ఆ పాస్టర్ మరి చీ అంటామని చెప్పేసి అని.
హ్మ్.
పాస్టర్ మొన్న రీసెంట్గా సామర్లకోటలో మా చుట్టాలు, మా సొంత వదిన వాళ్ళ అమ్మ అన్నమాట, చనిపోతే ఫుల్ వర్షం వచ్చింది, తగ్గింది.
హ్మ్.
ఆవిడ బాప్తీసం తీసుకు క్రిస్టియన్ తీసుకుంది. నేను వెళ్ళా, నేను వెళితే ఆ క్రైస్తవులు ఎవరు కూడా వచ్చి శవాన్ని ముట్టుకోలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా వదిన వాళ్ళ అమ్మ కాబట్టి ముట్టుకున్నారు, వెళ్ళారు. తర్వాత సమాధి చేసి కాడికి పాస్టర్ ఏటు గొట్టు మీద ఉన్నాడు, కాలువ గొట్టు గొట్టు మీద ఉన్నాడు, గొట్టు కింద ఏమో సమాధి చేస్తుంటే అందరూ వెళ్ళారు చుట్టాలు బంధువులు.
హ్మ్. హ్మ్.
పాస్టర్ రావట్లేదు, పిలుస్తుంటే రావట్లే, పిలిచినా రావట్లేదు.
హ్మ్.
రండి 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 ప్రార్థన చేయండి అంటే రావట్లే. అప్పుడు నేను అన్నాను, సర్లే ఆవిడ మా అక్కే కదా, ఆవిడ ఆత్మ శాంతించాలని చెప్పేసి నేను ఆవిడ తరపు నుంచి పాస్టర్ అలాగా చేయడం నేనే ప్రార్థన చేస్తానులే అని ప్రార్థన చేశాను.
హ్మ్.
ఎందుకంటే దానివల్ల ఈ అద్భుతాలు మహిమలు జరిగిపోతాయి అని కాదు, అసలు అది ఫేక్ అనే విషయం నాకు తెలుసు.
హ్మ్.
కానీ ఆవిడ ఆత్మ శాంతి కోసం నేను ఆవిడకి నచ్చినట్టుగా నేను ఫాలో అయ్యాను అంతే.
ప్రార్థన చేశారు. హ్మ్.
కానీ ఆ పక్కన ఉన్న గొర్రెలు మా బంధువులు మా మా చుట్టాలు ఏం చేస్తున్నారంటే, అబ్బా సూపర్ చేసేస్తుంది ప్రార్థన, దేవుడి కోసం బాగా తెలుసు అంటున్నారు. కానీ నేను ఎందుకు చేశాను, అక్కడ ఆవిడ ఆత్మ శాంతించడం కోసం చేశాను. ఇది అబద్ధం అన్న విషయం నాకు తెలుసు, చేశాను మానవత్వంగా.
తెలిసి కూడా ఆమె కోసం చేశారంతే.